నగర సంకీర్తన చేసుకుంటూ ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఒక అరక కట్టుకుని, అంటే ఒక ఎడ్ల బండిలాగా కట్టుకుని ఆ రామకోటిని తీసుకుని వెళ్ళి అక్కడ భక్తులతో అన్నారట ఒక మాట అన్నారట, నాకు గౌతమీ నదిలో స్నానం చేయాలనుంది అని గౌతమీ నదిలో స్నానం చేసి వారు చక్కగా అట్లా ప్రయాణం చేసి అక్కడ భద్రాచలానికి ఎదురుగా తను పడుకునేటువంటి మంచాన్ని తిప్పి కొంతమందిని పిలిచారట.
రేపు చదవచ్చులే, రోజు చదువుతాం కూర్చో, రోజు చదువుతాం కూర్చొని.
అయ్యా రామచంద్రమూర్తికి రేపు పొద్దున్న నేను రామకోటిని సమర్పణ చేస్తాను, కానీ ఎంతకాలం నాకు ఈ సంసారం అనేటువంటి బాధలు, నాకెందుకో స్వామివారికి ఒక మాట చెప్పుకోవాలనిపిస్తోంది, ఏమిటంటే మళ్ళీ నాకు ఇక్కడ భద్రాచల దర్శనం చేసిన తర్వాత ఇంటికి పోవాలని లేదు అని మళ్ళీ ప్రాతకాలంలో రామకోటిని సమర్పిస్తానని చెప్పి రామకోటిని సమర్పించి మహానుభావుడు అక్కడికి వెళ్ళి మంచాన్ని రామభద్రగిరికి తిప్పి చెవిలో రామనామాన్ని చెప్పించుకొని రామైక్యం చెందారట.
ఆ.
అదే రోజున రామ అక్కడ నిత్యం మనకి రా సీతారామ కళ్యాణం జరుగుతుంది కదా. అసలు నిజంగా సీతారామ కళ్యాణం జరగటం అంటే సీతమ్మ వారిని అటుపక్క రామచంద్రమూర్తిని పెట్టుకుని వారి కళ్యాణం చేయటం కాదట, ఈ జీవుడు ఆ పరబ్రహ్మలో ఐక్యం అవ్వటం అని చెప్పి అర్థం చెప్పి ఆ రోజున ఈ మహానుభావుడు రామచంద్రమూర్తిలో ఐక్యమయ్యారట. అది దాదాపు పంతొమ్మిది వందల ముప్పై మూడు దశకంలో జరిగినటువంటి విశేషం. అది ఆ తరంలో సాధించినటువంటి ఒక గొప్ప జీవన్ముక్తి. అట్లా ఈ రోజుకి మీరు ఎవరైనా భద్రాచలం వెళ్తే అక్కడ చిత్రకూటము అని ఒక చిన్న ఆఫీస్ పేరు. ఆ చిత్రకూటంలో మీరు వెళ్తే మన రాగం పిచ్చయ్యదాసు గారి ఆ చిత్రపటాన్ని మీరు దర్శనం చేయవచ్చు. అట్లాంటి విశేషమైనటువంటి మూర్తి ఆయన. ఆ తర్వాత రాగం ఆంజనేయులు గారు ఎలా అసలు ఆయన జన్మమే రామనామాంకితం అయిపోయింది. అయితే కొంతమంది ఈ క్షేత్రంలో వారిని ఆంజనేయ స్వామి వారితో పోలుస్తారు. ఎందుకంటే అంత గొప్పదైనటువంటి ఘన విజయాన్ని రామభక్తి సామ్రాజ్యంలో సాధించినటువంటి మహా ఘనుడైన. ఏడో నెలలోనే బయటకు వచ్చి రామనామం వినపడుతుంటేట చంటి పిల్లవాడయ్యి ఏడో నెలలో బయటకు వచ్చేట. బిడ్డ సరిగ్గా వృద్ధి చెందలేదు అని రోజు ఎండలో పడుకోబెడుతుంటే పక్కన వాళ్ళ అమ్మగారు వచ్చి రామనామం చెబుతూ జోల పాడుతూ ఉంటే ఈయన రామనామం చెప్పినప్పుడల్లా ఏడుపు ఆపేవాట. మిగతా సమయంలో ఏడ్చేవాట. ఈ ఏడుపంతా అదేగా మంది రామనామం వింటే ఏడుపు ఆపుతాం. ఆయన అట్లా చేస్తూ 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 ఒక రోజున శ్రీశైలం దగ్గరలో వారు ఉండేవారు, వారి కుటుంబం మొత్తం. ఆ ఉన్నటువంటి సమయంలో ఆ శ్రీశైలం దగ్గరలో ఉన్నటువంటి ఒక బావిని తవ్వుతూ ఉంటే అక్కడ ఒక మృణ్మయ విగ్రహం దొరికింది వారికి. ఆ విగ్రహాన్ని ఇంట్లో ఎవరికి చెప్పకుండా తెచ్చుకుని ఒక చిన్న ఏదో ఒక చెక్క చెక్కతో చేసినటువంటి ఒక మందిరాన్ని ఏర్పరచుకుని ఆ మందిరంలో పెట్టుకుని రోజు పూజ చేసుకుని వీళ్ళ అమ్మగారు అన్నం పెడుతూ ఉంటే ఆ అన్నాన్ని తీసుకెళ్ళి మొదట ఏ వయసు అంటే అది చాలా చిన్న వయసులో ఆవిడ ఆ మృణ్మయ విగ్రహానికి ముందర నైవేద్యం పెట్టి ఆయన తినేవాడు.
అయితే చివరికి పక్కన ఎవరో మాస్టర్ గారు, పక్కింట్లో మాస్టర్ గారు ఒక చిన్న చెక్క అట్ట ముక్కని ఒక బాక్స్ని తీసుకొచ్చి బయటపడేస్తే ఆ బాక్స్ని తీసుకొచ్చి ఈయన గుడిగా చేసుకుని ఆ మందిరంలో పెట్టుకుని పూజ చేసుకున్నారట. అయితే ఏమండి మీరు ఇవన్నీ ప్రూఫ్లు లేకుండా చెబుతున్నారు, మాకేమన్నా అవకాశం ఉందా అంటే ఈ రోజుకి మీరు వెళ్ళి అక్కడ మన శ్రీమతి లీలాసుందర్ గారిని అడిగితే రాగం రామపిచ్చయ్య గారు రాసినటువంటి రామలేఖన బల్ల ఈ రోజుకి లోపల ఉంది. అలాగే శ్రీరామచంద్రమూర్తి మృణ్మయ విగ్రహం పెట్టుకుని రాగం ఆంజనేయులు గారు అర్చించినటువంటి ఆ మందిరం లోపల ఉంది. అలాగే ఈ మహానుభావుడు ఎన్నెన్ని కార్యక్రమాలండి, రామనామ క్షేత్రం అంటే సామాన్యం కాదు. ఒకప్పుడు తీవ్రంగా వరదలు వచ్చి ఈ గుంటూరు నగరంలోనే చాలామంది నిరాశ్రయులైతే ఇదే రామనామ క్షేత్రం ఆశ్రిత ఆశ్రయం ఇచ్చి వాళ్ళందరినీ ఆదుకుంది. వాళ్ళందరినీ కొన్ని రోజుల పాటు భోజనం పెట్టి వాళ్ళందరినీ ఆదుకుందిట. అలాగే నగర సేవ, నారాయణ సేవ అన్న పేరుతో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ముప్పై మూడు ఆ ప్రాంతంలో నగర సేవ చేద్దామని నగర సంకీర్తనగా ఆయన ప్రారంభం చేసుకుంటూ సంకీర్తన చేస్తూ ఉంటే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఎంతోమంది అభాగ్యులు ఆ క్షుద్బాధతో ఆకలి ఆకలి దప్పికలతో అలమటిస్తూ ఉంటే ప్రతి ఇంటి ముందర, ఈ గుంటూరు నగర క్షేత్రంలో జరిగినటువంటి విశేషం ఏంటంటే ప్రతి ఇంటి ముందరికి వెళ్ళి అట్లా ఒక వస్త్రం వేసి, అమ్మా మేము మిమ్మల్ని అడగం, మీ శక్తి కొలది మీరు ఏదైనా ఇస్తే తీసుకుంటామన్న చందాన ఆ వస్త్రం అక్కడ పరిచి వారు ఇస్తే తీసుకుని వచ్చి దాన్ని చూడండి ఎంత గొప్పగా నారాయణ సేవ చేసేవారంటే ఎవరు తినటానికి లేనటువంటి వాళ్ళని పిలిచి వాళ్ళందరికీ భోజనం పెట్టి, వికలాంగులు ఉన్నారు అందులో చాలామంది ఉన్నారు, అట్లాంటి వాళ్ళందరికీ కూడా అన్నం పెట్టి మళ్ళీ వాళ్ళకి చందన తాంబూలాలు ఇచ్చి వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసి వచ్చేవారట ఆంజనేయులు గారు. ఆయన సునక నారాయణ సేవ అని కుక్కలకి అన్నం పెట్టారట. క్షేత్రంలోకి ఇక్కడే మనకి పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి క్షేత్రం కూడా ఉంది. దీనిలో పాములు వస్తూ ఉంటే పాములు పట్టే వాళ్ళని పిలిపించి, అయ్యా ఈ జీవుడిలో కూడా రామచంద్రమూర్తి ఉన్నాడు, నాకు కనపడతాడు, ఈయన్ని కూడా జాగ్రత్తగా ఈ క్షేత్రం నుంచి అవతలకి తీసుకెళ్ళి అక్కడ వదిలేయండి అని చెప్పి ఒక్క సర్పాన్ని కానీ ఇంట్లోకి వచ్చిన నల్లిని కూడా చంపేవారు కాదట. చక్కగా ఒక పెట్టెలోకి ఎక్కించుకొని, అమ్మా రామచంద్రమూర్తి నల్లుల రూపంలో వచ్చాడమ్మా అని ఒక డబ్బాలోకి ఎత్తుకుని వెళ్ళి ఊరి చివర వదిలేసి ఇచ్చాడట ఆయన. అట్లా చేసేవారట ఆయన. అంత గొప్పగా ఆయన ఈ రామనామ క్షేత్రాన్ని, అందుకనే అంటారు లోకంలో ఒక మాట అంటారు, రాముల వారు పుట్టక ముందరే రామనామం ఉందిట. దానికి ప్రూఫ్ ఏమిటంటే రామనామ క్షేత్రం. రామనామ క్షేత్రం రాకముందరే నగరంలో రామ సంకీర్తన జరిగింది. రామ సంకీర్తన పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ప్రారంభ, దాదాపు ఇరవై తొమ్మిదిలో సంకీర్తన సంఘం ఏర్పడితే ముప్పై ఒకటి ముప్పై మూడు కాలంలోనేమో వారి తండ్రి గారు బాధ్యత తీసుకున్నారు ఈయన సమక్షంలో. తర్వాత దాదాపు ముప్పై ఆరులో శ్రీరామ నామక్షేత్రం కట్టారు.
ఆ మహానుభావుడు అంత గొప్పగా తర్వాత విగ్రహ ప్రతిష్టలు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో వచ్చాయి ఆ విగ్రహ ప్రతిష్టలన్నీ. అట్లా వచ్చినటువంటి క్షేత్రం. ఆఖరికి మహానుభావుడు వివాహం ఎలా చేసుకున్నారో తెలుసా? తలంబ్రాలు కావాల్సి వచ్చే పెళ్లిలో తలంబ్రాలు పోసుకుంటారు కదా వధువరులు. ఆంజనేయులు గారి పెళ్లిలోట వంటకం చేయాలంటే వంట వాళ్ళు కూడా రామనామ క్షే రామనామం చెప్పాలట. రామనామం చెప్పే వాళ్ళని పిలిపించుకొని రామనామం చెబుతూ వంట చేయించారట. తోరణాలన్నీ కూడా రామనామంతో ఉన్న తోరణాలు కట్టించారట. ఆఖరికి తలంబ్రాలు పోయాలంటే మనం సీతారామ కళ్యాణం భద్రాచలంలో ముత్తైదువులు పసుపు వస్త్రాలు కట్టుకుని ఎట్లా అయితే గోరు విరక్కుండా అంటే నడ్డి విరక్కుండా ఉండేటువంటి బియ్యం ఏదైతే ఉంటాయో అట్లా ఒలిపించి కళ్యాణ తలంబ్రాలతో కళ్యాణం చేసుకున్నట్ట మహానుభావుడు ఆయన. మరి ఈ విషయాలన్నీ మనకి ఎంతమందికి తెలుసండి? చాలా మందికి తెలియదు రాగం ఆంజనేయులు గారు సాధించినటువంటి ఘనత. ప్రతి దానిలోనూ ఆయన సాధించినటువంటి విశేషాలు అవి. అట్లాగే మహానుభావుడు ఒకసారి పండరీపురం వెళ్ళారట. పండరీపురం వెళ్తే ఈయనతో పాటు ఒక స్నేహితుడు నారాయణ మా నారాయణ మహారాజు గారని ఒక ఆయన బయలుదేరారు. అయితే ఈయన అన్నారు, అయ్యా నేను నడవలేనయ్యా, కాస్త ఇబ్బందిగా ఉంది నాకు అనారోగ్యం వల్ల, నేను రాలేను, కాబట్టి నాకు ఒక చిన్న సహాయం చేయండి, మీరు వెళ్ళిరండి అనగానే ఈ నారాయణ మహారాజు గారు అనే ఆయన పండరీపురం వెళ్ళారట. వెళితే అక్కడ ఆయన అక్కడ తీర్థంలో తీర్థంలో స్నానం చేస్తూ ఉంటే ఈ అచ్చం రాగా ఆంజనేయులు గారి రూపంలో ఒక ఆయన వచ్చారట. పుష్కర పుష్కరిణిలోంచి బయటికి వస్తే, అరే రాఘవాంజనేయులు గారు నాకు నాకేమో రాలేనని చెప్పారు, ఈ క్షేత్రంలోంచి చూస్తే ఆంజనేయులు గారు లాగా ఉన్నారంటే ఆయన వచ్చి పరిచయం చేసుకొని, అయ్యా నేను రాఘవాంజనేయులు కాదు, నేను వాళ్ళ సోదరుణ్ణి, అచ్చం వాళ్ళలాగానే ఉంటాను అని చెప్పి ఆయన వచ్చి పరిచయం చేసుకుంటా దారిలో వచ్చారట. నారాయణ మహారాజు గారితో కలిసి వస్తూ ఉంటే ఒక చిన్న పని చేయండి అని విజయవాడ దాకా వచ్చారట. విజయవాడ దాకా వచ్చి ఒక మాట చెప్పారు, మా సోదరుడికి నేను కానుక ఇస్తాను, తీసుకెళ్ళి ఇస్తారా అని అన్నారట. ఆ ఇస్తానన్నారట. ఏమిటంటే ఈ రోజుకి క్షేత్రంలో మీరు దర్శనం చేస్తున్నారు తంబుర, ఆ తంబుర ఇచ్చారట. సాక్షాత్తు ఆ ఇస్తూ ఆ కానుకను తీసుకుని ఇంటికి వస్తే ఆంజనేయులు గారితో నారాయణ మహారాజు గారు చెప్పారు, అయ్యా ఇది మీ సోదరుడు మీకు ఇవ్వమన్నారంటే ఆయన అన్నారు, నాకు సోదరుడు ఎవరూ లేరయ్యా, అందులోనూ నాలాగా కనపడే సోదరుడు అసలు లేరు, నాకున్నది వెంకటేశ్వర్లని ఒక ఆయన, రాగం వెంకటేశ్వర్లు గారు వారి సోదరులు, ఆయన తప్ప నాకు ఏ సోదరులు లేరండి అని అంటే వారు అన్నారు, ఏమోనండి నాకు తెలియదు, మీలాగే ఉన్నటువంటి ఆయన ఈ తంబుర మీకు ఇవ్వమన్నారని ఒక కొన్ని పావలా కాసులు కూడా ఇచ్చారట నాణ్యాలు. ఆ నాణ్యాలన్నీ కూడా పుచ్చుకుని అదిగో ఇచ్చేయమన్నారు మీకు అని అంటే ఆ తర్వాత అర్థమైంది ఆ వచ్చిన ఆయనకి, మీకు నాకు ఆయన సోదరుడేనండి, ఎవరో కాదు సాక్షాత్తు రామచంద్రమూర్తేను. అందరికీ కాసేపట్లో వస్తుంది రామకర్ణామృతంలో. అసలు రామభక్తుడు అంటే ఎలా ఉండాలి, అలాంటి వాడికి భ్రాత అయినటువంటి వాడు ఎలా ఉండాలి.
అంటూ ఆ విశేషాన్ని చెప్తారు. అయితే ఇక్కడ ఆ తంబురను పట్టుకుని వచ్చి ఇప్పటికీ ఆ రాఘవ ఆంజనేయులు గారు కీర్తన చేసేటువంటి, అదిగోండి చూస్తున్నారు మీరు వెనక, నా వెనకే ఉన్నారు మూర్తి, ఆ తంబుర అవన్నీ కూడా అలా వచ్చాయట.
మరి నిలబడాలా?
అంతేకాదు, ఈ రోజుకి మీరు నా రామనామ క్షేత్రంలో శ్రవణ మందిరము అని ఉంది. శ్రవణ మందిరంలో మీరు పైకి తలెత్తి చూస్తే, చుట్టూ చూస్తే కొన్ని బొమ్మలు కనపడతాయి.
అర్థం అవ్వలే ఇందాక నువ్వు చెప్పింది. ఇందాక మీరు చెప్పింది అర్థం అవ్వలే.
ఆ బొమ్మలన్నీ ఎవరి అనుగ్రహంతో వచ్చాయండి అంటే, ఇక్కడే బుద్ధాంలో మనకి రామ్ శరణ్ మహారాజు గారిని ఉండేవారు.
ఇందాక మీరు చెప్పింది అర్థం అవ్వలే.
వారి ఉత్సవాలు కూడా రామనామ సంకీర్తన వారి ఆధ్వర్యంలోనే జరుగుతూ ఉంటాయని నేను విన్నాను. అట్లాంటి రామ్ శరణ్ మహారాజు గారి అనుజ్ఞతో వారు ప్రతిపాదిస్తే వచ్చినటువంటి చిత్రాలు, ఆ చిత్రాలన్నీ కూడా, అలాగే వారు రాసినటువంటి రామకోటి బల్ల, అలాంటివన్నీ విశేషాలన్నీ కూడా మనకి అట్లా రామకోటి అనేటువంటిది ఈ క్షేత్రంలోకి రావటం. అలాగే మీరు చూస్తే అదిగోండి ఎదురుగా రామకోటి స్తూపం కనబడుతోంది. దానిలో ఐదు వేల కోట్ల రామనామం ఉందిట. నిన్నగాక మొన్న మూడో స్తూపం వచ్చింది. దాదాపు మనకి పదివేల కోట్ల రామ జపాన్ని దానిలో నిక్షిప్తం చేశారు. అంతేకాదు, రాఘవాంజనేయులు గారు సాధించిన ఒక గొప్పతనం ఏంటంటే, మన క్షేత్రం నుంచి కొన్ని లక్షల రామ జపాన్ని, కొన్ని కోట్ల రామ జపాన్ని ఇక్కడి నుంచి గ్రంథ రూపంలో తీసుకుని వెళ్ళి నూట ఎనిమిది దేవాలయాల ప్రతిష్టలో వారు నియోగించారు. అంత గొప్పగా చేసినటువంటి ఘనత శ్రీ రాఘవ ఆంజనేయులు గారిది. అలాగే వారి తనయుడు శ్రీ రామపిచ్చయ్య గారు, వారు ఎంతటి గొప్పవారంటే వారి మూడో తరం. వారి గొప్పతనం ఏమిటంటే, ఒకసారి అయోధ్య యాత్ర చేశారట మహానుభావులు. ఆయన వృత్తిరీత్యా విజయవాడలో ఉంటూ ఉంటే ఒకసారి పాపం వారి ఇంటికి వెళ్ళాలంటే ఒక రైల్వే గేటు దాటి వెళ్ళాలట. ఆ రైల్వే గేటు దాటి వెళ్ళాలి అని అనుకుంటే ఒకరోజు అనుకోకుండా పాపం వాళ్ళు, ఆయన ఏమండి కాస్త ఆగుతుంది రైలు, ఏం పర్వాలేదు, మీరు రైలు గేటు దాటి వెళ్ళొచ్చు అని అన్నారట. అంటే సరేనండి అని పాపం ఈయన రైలు గేటు దాటి మధ్యలోకి వెళ్ళే లోపల ఒక ట్రైన్ వచ్చిందిట. గబక్కన ఒక నీలమేఘ ఛాయ కలిగినటువంటి ఒక చెయ్యి అట్లా పట్టుకుని ఇట్లా లాగిందిట. ఇంకెవరండి, సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి. ఆయన అట్లా పట్టుకుని ఆ రామపిచ్చయ్య గారిని చక్కగా రక్షించారట. అంటే ఎవరెవరైతే ఇందాక అన్నారు ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం, సంపదలు ఇస్తాడు, అలాగే ఆపదల్లో ఉంటే ఆదుకుంటాడు అని. అయితే